తరాలు మారుతున్నా ఏ తరంలోని వారు కూడా ఆరావళి యవ్వన రహస్యాన్ని కనిపెట్టలేకపోయారు. తన రాజ్యంలో ఆరావళి చెప్పిందే ధర్మం, చేసిందే న్యాయం. తనకెదురు తిరిగే ధైర్యం ఈ భూలోకంలోనే ఎవ్వరికీ లేదు.
ఆరావళి 9 రాజ్యాలకు మహారాణి. తన వయస్సు 200 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా 25 ఏళ్ల అమ్మాయిలా తన సౌందర్యంతో అందరినీ ఆకట్టుకుంటుంది. అందంతో పాటు పొగరు కూడా ఎక్కువే. ఏ మగాడైనా తన కాళ్ల కింద ఉండాల్సిందే. ఆరావళికి సేవ చేసే శకుంతల అనే చెలికత్తె ఆరావళిని స్ఫూర్తిగా తీసుకుని ఆయుర్వేదం వాడి అలాంటి శక్తిని పొందడానికి రకరకాల ప్రయత్నాలు చేసి విఫలమయ్యింది. చివరికి ఒక సిద్ధముని కలవడానికి అడవికి వెళ్లి ఆరావళి అందం గురించి చెప్తూ,
స్వామి, వయసు పెరిగినా అందం తరగడం లేదావిడికి. ఆ రహస్యమేంటో కనుక్కోవాలనుంది.
ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించకు శకుంతల, అది నీకు మంచిది కాదు, వెళ్ళిపో అని ఎంత హెచ్చరించినా శకుంతల ఆ సిద్ధముని కాళ్ల మీద పడి మొండిగా అభ్యర్థించింది. చివరికి ఆ సిద్ధముని ఆరావళి జీవిత రహస్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. వింటుండగానే శకుంతలకి రోమాలు నిక్కబొడుచుకుని భయంతో స్తంభించిపోయింది. ఈ రహస్యాన్ని నువ్వు ఎవ్వరికీ చెప్పనని నాకు మాటివ్వు అని ఆ సిద్ధమునికి ప్రతిజ్ఞ చేసి వెనక్కి తిరిగి రాజ్యానికి వచ్చేసింది.
అలాగే స్వామి
యథావిధిగా ఆరావళికి సేవ చేస్తుంది గాని మనసంతా భయంతో నిండిపోయి వింతగా ప్రవర్తిస్తుండటంతో ఆరావళికి అనుమానం వచ్చి,
ఏయ్, గత 2 రోజులుగా నీ తీరు వేరేలా ఉంది, ఏంటి సంగతి? అది ఒక పీడకలొచ్చింది మహారాణి, బుర్రలో నుంచి పోవడం లేదు, అందుకే
అని అబద్ధం చెప్పి తెలివిగా తప్పించుకుంది. ఆరావళి కూడా పెద్దగా స్పందించలేదు. ఆ రోజు రాత్రి శకుంతలకు ఒక కల వచ్చింది. అందులో ఆరావళి జుట్టు విరబోసుకుని వికృతంగా కనబడి ఎర్రటి కళ్లతో,
ఏంటి శకుంతల, నాలాగా నువ్వు కావాలని నా జన్మ రహస్యం గురించి తెలుసుకోవడానికి సిద్ధముని దగ్గరికి వెళ్ళావా? పైగా పీడకల వచ్చిందని అబద్ధం చెప్తావా?
శకుంతల చెమటలు కక్కుతూ ఉలిక్కిపడి లేచి ఎప్పుడు తెల్లవారుతుందా అని గుడ్లగూబలా ఎదురుచూసి సూర్యోదయం కాగానే ఆ సిద్ధముని కలవడానికి పరిగెత్తుకుంటూ అడవికి వెళ్ళింది. అడవికి వెళ్లి చూడగానే సిద్ధముని ఒక రాయిలా మారిపోయి ఉన్నారు. వందల కొద్ది పాములు ఆ రాయి చుట్టూ ఆక్రమించుకున్నాయి. అది చూసి శకుంతల ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెంది అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయింది.
200 సంవత్సరాల నుంచి కుందన రాజ్యాన్ని పాలిస్తున్న ఆరావళి తరగని అందం, పెరగని వయస్సు, చెరగని సొగసుతో చావు కూడా లేకుండా చుట్టూ ఉన్న 9 రాజ్యాలను గుప్పిట్లో పెట్టుకుని అందరినీ శాసిస్తోంది. మహారాణి ఆరావళి చావును ఎలా జయించిందో తెలుసుకోవాలనే క్రమంలో ఎందరో తమ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. తరాలు మారుతున్నా మహారాణి నిత్య యవ్వన రహస్యాన్ని ఏ తరంలోని వారు కూడా కనిపెట్టలేకపోయారు. ఆ రాజ్యంలో ఆరావళి చెప్పిందే ధర్మం, చేసిందే న్యాయం. తనకు ఎదురు తిరిగే ధైర్యం భూలోకంలోనే ఎవ్వరికీ లేదు.
ఆరావళి వద్ద పనిచేసే చెలికత్తె శకుంతల కూడా మహారాణి అందం, అమరత్వం వెనుకున్న రహస్యం తెలుసుకోవాలని చాలా ప్రయత్నాలు చేసింది. కాని ఏం చేసినా అసలు రహస్యం తెలియకపోవటంతో రోజురోజుకి ఆ రహస్యం తెలుసుకోవాలని, తను కూడా అటువంటి అందాన్ని సొంతం చేసుకోవాలనే కోరిక ఎక్కువై రాజ్యంలోని స్వాములను, మహర్షులను, వైద్యులను కలుస్తూ ఉంది. కాని ఆమె ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. అదే సమయంలో తమ రాజ్యం పక్కనున్న అడవిలో కొత్తగా సిద్ధయోగి వచ్చాడు అని తెలుసుకుని వెంటనే ఆయన్ను కలవడానికి వెళ్ళింది. అడవిలో చెట్టు కింద ధ్యానంలో ఉన్న సిద్ధయోగికి నమస్కరించిన శకుంతల ఆరావళిలా తాను కూడా తరగని అందంతో అమరత్వం సాధించాలంటే ఏం చేయాలని అడిగింది. ఆమె కోరిక విన్న సిద్ధయోగి మొదట నిర్ఘాంతపోయాడు. తర్వాత అలాంటి ప్రయత్నాలు విరమించుకోమని హెచ్చరించాడు. అయినా పట్టు వదలని శకుంతల ఆయన పాదాల మీద పడి ప్రాధేయపడటంతో ఆరావళి కథ వింటే తప్ప ఆమె మనసు మార్చుకోదని అర్థమై, చూడుదేవి, అందంగా కనపడే ప్రతీదీ మంచిదని అనుకోకూడదు. ఆహ్లాదంగా కనిపించే సరస్సులో కూడా ప్రమాదాలు పొంచి ఉంటాయి. అది నీకు ఆరావళి కథ వింటే తెలుస్తుంది. ఆమె కథ విన్న తర్వాత కూడా నీకింకా ఇలాంటి కోరిక మిగిలుందంటే అప్పుడు ఆలోచిస్తాను అని ఆరావళి కథ చెప్పడం ప్రారంభించాడు. ఆ కథ వింటూ ఉన్న శకుంతలకు భయంతో చెమటలు పట్టేశాయి. కథ చెప్పటం పూర్తి చేసిన సిద్ధయోగి భయంతో వణికిపోతున్న శకుంతలని చూస్తూ, ఇప్పుడు చెప్పు, ఇంకా నువ్వు ఆరావళిలా మారాలి అనుకుంటున్నావా అని అడిగాడు. వద్దు వద్దు స్వామి, ఇన్నాళ్ళు పై పై అందం చూసి పిచ్చిగా ఆలోచించాను. కానీ భయంకరమైన ఈ నిజం విన్న తర్వాత ఇక కలలో కూడా ఇలాంటి ఆలోచన రానివ్వను అని శకుంతల చెప్పగానే సిద్ధయోగి గంభీరంగా, ఈ రహస్యం రహస్యంగానే ఉండాలి, కలలో కూడా ఈ విషయం తలుచుకోకు, నీ ప్రాణాలకే ముప్పు అని హెచ్చరించాడు. సరే అని మాటిచ్చిన శకుంతల భయపడుతూనే కోటకు చేరుకుంది. అప్పటికే శకుంతల గురించి మహారాణి అడిగిందని తెలిసి భయం భయంగానే ఆరావళి వద్దకు వెళ్ళింది. ఏంటి శకుంతల, ఎవరో సిద్ధయోగిని కలవడానికి వెళ్ళావట, ఏంటి విషయం అని ఆరావళి అడగగానే ఆమెకు నిజం తెలిసిపోయిందేమోనని భయంతో నిలువెల్లా కంపించిపోయింది. శకుంతలకు భయంతో చెమటలు పడుతూ ఉండటం గమనించిన ఆరావళి అనుమానంగా, ఏమైంది, సిద్ధయోగిని కలవటానికి ఎందుకు వెళ్ళావంటే చెప్పకుండా అలా వణికిపోతున్నావు, ఏమైంది అని అడిగింది. ఆరావళి ప్రశ్నను బట్టి నిజం ఆమెకు తెలియదని అర్థం చేసుకున్న శకుంతల తడబడుతూ, ఏం లేదు దేవి, నాకీ మధ్య పీడకలలుస్తున్నాయి, అవి తలుచుకుంటే భయంగా ఉంటోంది, అందుకే వెళ్ళి సిద్ధయోగిని కలిశాను, అంతే దేవి, ఇంకేం లేదు అని చెప్పింది. శకుంతలను తీక్షణంగా చూసిన ఆరావళి, సరే నువ్వెళ్ళి విశ్రాంతి తీసుకో అని చెప్పి చిన్నగా నవ్వుకుంది. ఆ నవ్వులో ఎన్నో అర్థాలున్నాయి. బ్రతుకు జీవుడా అనుకున్న శకుంతల అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయితే ప్రతిరోజు రాత్రి ఎంతో ప్రశాంతంగా ఆదమరిచి నిద్రపోయే ఆరావళి ఆ రోజు అకస్మాత్తుగా నిద్రలోంచి లేచింది. ఏదో పీడకల రావడంతో ఆమె శరీరం చెమటతో తడిచిపోయింది. గడిచిన 200 సంవత్సరాల కాలంలో ఆరావళి ఏ రోజు ఇంతలా కలవరపాటుకు గురికాలేదు.
గత కొన్ని రోజుల నుంచి ఆమెను ఓ పీడకల వెంటాడుతూ నిద్రకు దూరం చేస్తోంది. నిద్రలోంచి లేచి మంచం దిగి మంచినీళ్లు తాగిన ఆరావళి మందిరం బయటకు వెళ్లి ఆకాశంలో ఉన్న నిండు చంద్రుణ్ణి చూస్తూ నిలబడింది. అసలేమైంది నాకు? ఏం జరుగుతోంది? ఎవ్వరో నాతో ఏదో చెప్పాలనుకుంటున్నారు, అదేంటి అని మనసులో అనుకుంటూ ఆకాశం వంక చూసింది. నల్లటి మేఘాల ఆవల ఉన్న తెల్లటి నక్షత్రాలు ఒక్కసారిగా భూమ్మీదకి దిగొచ్చినట్టు ఆకాశం నుంచి ఓ స్వరం వినిపించింది. ఆరావళి, నువ్వు చేసిన పాపం పండే రోజు దగ్గర్లోనే ఉంది. జాగ్రత్తగా ఉండు, ఎవ్వరినీ నమ్మొద్దు. కాలాలు మారినట్టే మనుషులు కూడా మారుతూ ఉంటారు. నీకు బాగా తెలిసిన మనుషులే నిన్ను మోసం చేస్తారు అని మాటలు వినిపించాయి. ఆ మాటలు వినగానే ఆరావళి మొహం రౌద్రంగా మారిపోయింది. నన్ను మోసం చేస్తారా? ఈ సువిశాల రాజ్యంలో అంత ధైర్యం ఎవరికుంది అంటూ అహంకారంతో ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అలా అనుకోవద్దు. కొన్నిసార్లు కొన్ని ప్రత్యేక పనుల కోసం కొందరు మనుషులు మళ్లీ పుడుతూ ఉంటారు అంటూ ఆ స్వరం నవ్వింది. ఆ మాటలకు కొద్దిగా ఆశ్చర్యపోయిన ఆరావళి పెద్దగా నవ్వుతూ, నా పేరు ఆరావళి, నేను అవనికే రాణి, ఈ భూగోళాన్ని ఏలే దేవతని నేనే, మృత్యువు కూడా నా దరి చేరదు అని గర్వంగా గట్టిగా అంది. అప్పుడే ఆరావళికి వినిపించే స్వరంలో మార్పొచ్చింది. పెద్ద నవ్వు వినపడింది. ఆ నవ్వు శబ్దం కాసేపయ్యాక మాయమైపోయింది. అదే రోజు రాత్రి సూర్యుడు అస్తమించి 6 గంటలు పూర్తయిన వేళ నిద్ర రాక ఆలోచిస్తూ పడుకుని ఉన్నాడు విక్రమసింహ. అతని పక్కనే కూర్చుని, ఎలా ఉంది కన్నా నీకు అని దుప్పటి కప్పుతూ అడిగింది తల్లి భాగ్యలక్ష్మి. రేపు పోటీకి నన్ను కూడా తీసుకెళ్తావు కదమ్మా? ఈసారి నేను వీరముద్ర పొంది తీరుతానమ్మా, నన్ను తీసుకెళ్లమ్మా అని అడిగాడు విక్రమసింహ. 15 సంవత్సరాల నుంచి తీసుకెళ్లి అవమానపడింది చాలదా? అసలే నీ ఆరోగ్యం బాగోలేదు, విశ్రాంతి తీసుకో అని నీళ్లు నిండిన కళ్లతో చెప్పింది భాగ్యలక్ష్మి. నాలాంటి కొడుకుని కన్నందుకే కదా నీకీ అవమానాలు కష్టాలు, నేను పుట్టకపోయినా బావుండేది అంటూ ఏడుస్తున్నాడు విక్రమసింహ. అలా అనకు నాన్న, నా జీవితంలో నాకు దక్కిన అతిపెద్ద బహుమతివి నువ్వే, నాకంటూ ఉన్నది నువ్వే అని కన్నీళ్లు తుడుచుకుని పైకి లేచిన భాగ్యలక్ష్మి, ఏమీ ఆలోచించకుండా పడుకో, రేపు వైద్యులొచ్చి కొత్త మందులు ఇస్తామన్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భాగ్యలక్ష్మి నందరాజ్యాన్ని పాలించే రాజుకు 8వ భార్య. అయినా కూడా ఆమెకు రాణి హోదా దక్కలేదు. తనకు పుట్టిన కొడుకు అనారోగ్యంతో ఉన్న కారణంగా ఆమె సవతులు అవమానాలు చేస్తూ ఉంటారు. అందుకే కొడుకు త్వరగా కోలుకోవాలని ప్రతి క్షణం తాపత్రయపడుతూ ఉంది. కాని ఆమె కోరికను తీర్చకుండానే విక్రమసింహ చనిపోయాడు. ఆ గదిలో నుంచి భాగ్యలక్ష్మి వెళ్లిన 10 నిమిషాలకే అతను చనిపోయాడు. అప్పుడే వాతావరణంలో ఒక్కసారిగా పెను మార్పులు చోటు చేసుకున్నాయి.
ఉరుములు మెరుపులతో ఆకాశం బద్దలవుతుందేమో అన్నట్టుగా ఉంది. దీపాలన్నీ ఆరిపోవడంతో అక్కడంతా చీకటిగా ఉంది. ఆ చీకటిలో మిణుకు మిణుకుమంటూ ఒక వెలుగు విక్రమసింహ గదిలోకొచ్చింది. సరాసరి విక్రమసింహ శరీరంలోకి ఆ వెలుగు చొచ్చుకుపోయింది. దాంతో అతడు కళ్ళు తెరిచాడు. అయితే అది అనారోగ్యవంతుడైన విక్రమసింహ కాదు. 200 సంవత్సరాల క్రితం ఒక దుర్మార్గురాలి కపట మోసంతో చనిపోయిన మేరురాజ్య యువరాజు విక్రమ్ ఆత్మ అది. ఇప్పుడు అతను చేరుకున్న శరీరం పేరు కూడా విక్రమే కావడం అతనికి కలిసొచ్చింది. ఇదిలా ఉంటే ఆకాశవాణి హెచ్చరికను విన్న ఆరావళికి అనేక సందేహాలు కలిగాయి. ఆ సందేహాలతోనే మళ్లీ మందిరంలోకి వెళ్లి మంచం మీద పడుకుంది. కళ్ళు మూసుకుని నిద్రలోకి వెళుతుండగా 200 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కళ్ల ముందు కనిపించింది. ఆరావళి, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఇంత అందం నాది కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఆరావళిని దగ్గరకు తీసుకుని ఆమె చెంపమీద ముద్దు పెట్టాడు మేరురాజ్య యువరాజు విక్రమ్. వాళ్ళిద్దరూ ఉద్యానవనంలో సేద తీరుతున్నారు. ఆరావళి, విక్రమ్ ఇద్దరూ చిన్నప్పటినుంచి స్నేహితులు. ఆరావళి తండ్రి పుంగమిత్రుడు, విక్రమ్ తండ్రి అమోఘరుద్రుడు మంచి స్నేహితులు కావడంతో ఆరావళి విక్రమ్ల మధ్య స్నేహం కుదిరింది. ఈ ఇద్దరూ అన్ని యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. ప్రతి యుద్ధ విద్యలోనూ విక్రమ్తో పోటీ పడుతూ ఉండేది ఆరావళి. ఆ పోటీతత్వమే విక్రమ్కు బాగా నచ్చేది. ఇలా ఇద్దరి అభిప్రాయాలు ఒకటవడంతో వారి జీవితాలను ఒకటి చేయాలని వాళ్ల తండ్రులు అనుకున్నారు. ఆరావళి విక్రమ్ల మధ్య ప్రేమ కుదిరింది. అందుకే విక్రమ్ ముద్దు పెట్టగానే అతని వైపు మొహం తిప్పిన ఆరావళి ఆకాశంలో చంద్రుణ్ణి చూస్తూ ఇంకా సమయం అవలేదు అని నిశ్చయించుకుని తను కూడా విక్రమ్ చెంప మీద ముద్దు పెట్టింది. దాంతో విక్రమ్లో కోరికలు రగిలాయి. అతని శరీరం వేడెక్కింది. ఆ వేడిని ఆరావళికి కూడా అందివ్వాలని ఆమె మీద కొరుకుతూ పెదవులను అందుకోబోయాడు. అప్పుడామె అతనికి దూరం జరుగుతూ కావాలంటే పట్టుకో అన్నట్టుగా ఇంకా దూరం దూరం జరుగుతోంది. అలా ఇద్దరూ ఒకరి మీద ఒకరు వాలిపోయారు. అతడికి ఆమె పెదవులు దొరికేశాయి. ఆ పెదవుల తడి తగిలి ఆరావళికి మత్తెక్కుతోంది. అప్పుడే ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. అప్పటిదాకా దానికోసమే ఎదురుచూస్తున్న ఆరావళి అదే సమయం అనుకుని తన చేతుల్లో ఉన్న కత్తిని తీసి విక్రమ్ వీపు మీద గట్టిగా పొడిచింది. అంతే, అమ్మా అంటూ ఆరావళి మీద నుంచి పక్కకు పడిపోయాడు. చేతిలో కత్తితో, కళ్లల్లో కసితో, మొహం మీద నవ్వుతో, విజయ గర్వంతో ఊగిపోతున్న ఆరావళిని చూసి విక్రమ్ ఆశ్చర్యపోయాడు. ఆరావళి తననెందుకు చంపేస్తోందో అర్థం కాక ఆశ్చర్యపోతుండగా మరో పోటును కడుపులో దించింది ఆరావళి. అంతే, అతడి శరీరం నేల మీద పడిపోయి ఆత్మ గాల్లో కలిసిపోయింది. అతడు చనిపోయాడు. 200 సంవత్సరాల క్రితం తన ప్రియుడు విక్రమ్ని మోసం చేసి దొంగ దెబ్బ తీసి ప్రాణాలు తీయడంతో ఆమె విజయ ప్రస్థానం మొదలైంది. ఆ విజయ పరంపర ఈ రోజు వరకు నిర్విఘ్నంగా సాగిపోతోంది.
పెరగని వయస్సు, తరగని అందంతో ఎన్నో కుయుక్తులతో చుట్టూ ఉన్న 9 రాజ్యాలను గెలుచుకున్న ఆరావళి వాటిని సామంత రాజ్యాలుగా కుందన రాజ్యాన్ని పాలిస్తూ ఉంది. ఏళ్లు గడుస్తున్న కొద్దీ ఆమె చుట్టూ ఉన్నవారు వయసైపోవడంతో ఒక్కొక్కరుగా మరణిస్తూ ఉన్నారు. చూస్తూ ఉండగానే 200 సంవత్సరాలు గడిచిపోయాయి. కాలం గడిచే కొద్దీ ఆమె శక్తి పెరుగుతూ ఉంది కానీ తగ్గలేదు. ఆమె జోలికి వెళ్లాలన్నా కూడా భయమేసి పక్క రాజ్యాల రాజులు ఆమెకు సామంతరాజులుగా ఉండిపోయారు. తన గత చరిత్ర ఎంత ధైర్యమిచ్చినా కూడా ఆకాశంలోంచి ఈరోజొచ్చిన మాటలు ఆమెలో అలజడిని రేపుతున్నాయి. ఆ ఆలోచనల మధ్యే ఆరావళి నిద్రలోకి జారుకుంది. ఇక అటు సిద్ధయోగిని కలిసొచ్చిన శకుంతల ఎక్కడ ఆరావళికి నిజం తెలిసిపోతుందో అని భయపడుతూ ఉంది. అంతలో ఎవరో తనను పిలిచినట్టనిపించి ఉలిక్కిపడి లేచింది. ఎదురుగా ఎర్రని కళ్లతో జుట్టు విరబోసుకుని వికృతంగా కనపడుతున్న ఆరావళిని చూసి శకుంతల బిత్తరపోయింది. ఆరావళి క్రూరంగా నవ్వుతూ, ఏమైంది శకుంతల, నిద్ర పట్టడం లేదా? నా గురించి ఆలోచిస్తున్నావా అని అడిగేసరికి శకుంతల భయంతో వణికిపోతూ ఏడుస్తూ, నన్ను క్షమించండి దేవి, నేను తప్పు చేశాను, మళ్ళీ ఇలాంటి తప్పు చెయ్యను అంటూ ప్రాధేయపడసాగింది. ఆరావళి కోపంగా శకుంతల వద్దకొచ్చి ఆమె కదలకుండా చేసి, ఈ భయం ముందుండాలి కదా అంటూ ఆమె గొంతు పట్టుకుని గాల్లోకి లేపింది. పదునైన ఆరావళి గోళ్లు శకుంతల గొంతులో గుచ్చుకున్నాయి. మాట రాక, ఊపిరాడక, బాధ భరించలేక శకుంతల గిలగిలా కొట్టుకుంటూ, నన్ను నన్ను వదిలేయండి దేవి, నన్ను వదిలేయండి దేవి అంటూ అరిచింది. దేవి, నన్ను వదిలేయండి అంటూ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచిన శకుంతలకు గదిలో ఎవరూ కనపడలేదు. వెంటనే గొంతు పట్టుకుని చూసుకుంది. అక్కడ ఎలాంటి గాయాలు లేకపోయినా నిజంగానే గోర్లు దిగినట్టు నొప్పైతే ఉంది. పక్కనే ఉన్న నీళ్ల పాత్ర తీసుకుని గటగటా నీళ్లు తాగిన శకుంతలకు ఆరావళి రావటం కలేనని అర్థమైంది. పట్టిన చెమటలు తుడుచుకుని మళ్లీ పడుకుంది. కాని భయంతో ఆమె గుండె వేగం మాత్రం తగ్గలేదు. అయితే ఆరావళి చేతిలో చనిపోయిన విక్రమ్కు ఒక అనుమానం మిగిలిపోయింది. తనను ఆరావళి ఎందుకు చంపిందనేది విక్రమ్కు అర్థం కాలేదు. అది తెలుసుకోవడం కోసమే ఇప్పుడు 200 సంవత్సరాల తరువాత నందరాజ్యంలోని భాగ్యలక్ష్మి కొడుకైన విక్రమసింహ శరీరంలోకి ప్రవేశించాడు. కొడుకు చనిపోయాడని, కొడుకు శరీరంలోకి వేరే వ్యక్తి ఆత్మ చేరిందని తెలియని భాగ్యలక్ష్మి కొడుకు భవిష్యత్తు గురించి గదిలో కూర్చుని బాధపడుతోంది. భాగ్యలక్ష్మి నందరాజ్యానికి రాజైన వీరేంద్రకు 8వ భార్య. అతనికి భార్యగా రావడం ఇష్టం లేకపోయినా గత్యంతరం లేక పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న కొన్ని రోజులు ప్రేమగా చూసుకున్న వీరేంద్ర రోజులు గడిచే కొద్దీ మారిపోయాడు. ఆమె కన్నా ముందు వచ్చిన రాణులు భాగ్యలక్ష్మికి రాజుగారికి మధ్య మనస్పర్ధలు తీసుకొచ్చి వారిద్దరి మధ్య దూరం పెరిగేలా చేశారు.
పైగా పెళ్లైన 3 సంవత్సరాల వరకు పిల్లలు కూడా పుట్టకపోవడంతో ఇంకా చులకనైంది. ఇలా తన గతం గురించి భాగ్యలక్ష్మి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఆ గదిలోకొచ్చిన చెలికత్తే, రాణిగారు, విక్రమసింహ రేపు వీరముద్ర కోసం పోటీ పడతాడా అని అడిగింది. పోటీ పడాలనే అనుకుంటున్నాడు అని చాలా నెమ్మదిగా ఆ చెలికత్తె వైపు చూడకుండా చెప్పింది భాగ్యలక్ష్మి. కానీ రాణిగారు, ఇప్పుడు విక్రమసింహ ఆరోగ్యం అస్సలు బాగోలేదు. రోజురోజుకి అతని ఆరోగ్యం క్షీణిస్తూ వస్తోంది. ఇలాంటి సమయంలో ఆ పోటీకి వెళ్ళటం మంచిది కాదేమో అని అంది చెలికత్తె. నేను అదే చెబుతున్నాను ప్రమీల, కానీ విక్రమ్ వినిపించుకోవట్లేదు. రేపేం జరుగుతుందో ఏంటో అంటూ బాధపడుతుండగా విక్రమసింహ ఉన్న గది నుంచి ఇత్తడి పాత్ర కింద పడ్డ శబ్దం వినిపించింది. దాంతో భాగ్యలక్ష్మి, చెలికత్తె ఇద్దరూ కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్లారు. వాళ్లు వెళ్లేసరికి మంచం మీద ఊపిరి భారంగా తీసుకుంటూ కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఎగిరెగిరి పడుతున్నాడు విక్రమసింహ. వెంటనే విక్రమసింహ దగ్గరికి వెళ్లి అతన్ని గట్టిగా పట్టుకుంది భాగ్యలక్ష్మి. చెలికత్తే విక్రమసింహ కాళ్లు పట్టుకుంది. ఆరావళి, ఆరావళి అంటూ విక్రమసింహ కలవరిస్తూ ఉన్నాడు. ఆ పేరు వినగానే ఇద్దరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. ఏ రాజ్యంలో అయినా ఆమెను దేవి, దేవత, మహారాణి అని పిలవడమే తప్ప పేరు పెట్టి ఎవ్వరూ పిలవరు. అంత సాహసం ఎవరూ చెయ్యరు. అలాంటిది విక్రమసింహ అలా పిలవడంతో ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వెళ్ళి వైద్యుని పిలుచుకురమ్మంటారా అని అడిగింది చెలికత్తె. వద్దు, కాసేపు చూద్దాం అంటూ విక్రమసింహ నుదుటి మీద చెయ్యి పెట్టి సముదాయిస్తూ ఉంది భాగ్యలక్ష్మి. ఆమె చేతి స్పర్శ తగలగానే అతడు కాస్త కుదుటపడ్డాడు. ఆరావళిని కలవరిస్తూనే మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. అది గమనించిన భాగ్యలక్ష్మి చెలికత్తెని పంపించేసి తనొక్కతే అక్కడ కూర్చుంది. అటు ఉదయమే నిద్రలేచిన శకుంతలకు కళ్ల ముందు రాత్రి కల మెదులుతూ ఉండడంతో ఆరావళి ముందుకు వెళ్లడానికి భయపడింది. ఆరావళి పిలవకముందే ఎవరూ చూడకుండా కోట నుండి బయటపడి ముందు రోజు సిద్ధయోగిని కలిసిన ప్రదేశానికి వెళ్ళింది. కాని అక్కడ కనపడ్డ దృశ్యం చూసి దిగ్భ్రాంతి చెందింది. సిద్ధయోగి కూర్చున్న ప్రదేశంలో ఆయన రాతి విగ్రహం చుట్టూ పెద్ద పెద్ద విషసర్పాలు ఉన్నాయి. నిజంగానే తను నిన్న మాట్లాడింది ఆయనతోనేనా, లేక అది తన భ్రమ అని అయోమయంగా చుట్టూ చూస్తూ ఉంది. అంతలో ఆ విగ్రహం వెనక నుండి ఒక పెద్ద పాము 5 పడగలతో బుసలు కొడుతూ శకుంతల వైపు వేగంగా దూసుకురావటం గమనించి ఆమె అక్కడ్నుంచి పారిపోవాలనుకుంది. కాని అప్పటికే కొన్ని పాములు ఎటూ కదలటానికి వీల్లేకుండా ఆమెను చుట్టుముట్టేశాయి. ఇదంతా ఆరావళి రహస్యం తను తెలుసుకోవటం వల్లే జరుగుతుందనుకున్న శకుంతల మోకాళ్ల మీద కూలబడి ఏడుస్తూ, నన్ను వదిలేయండి, నేనెవరికీ ఈ రహస్యం చెప్పను అని దండం పెడుతూ ప్రాధేయపడుతూ ఉంది. కాని ఆమె ముందుకొచ్చిన 5 పడగల సర్పం శకుంతలను చుట్టేసి కాటేసింది. మరుక్షణం శకుంతల శరీరం అగ్నిలో ఇనుము కరిగినట్టుగా కరిగి క్షణాల్లో అక్కడ బూడిద కుప్ప మిగిలిపోయింది.
తర్వాత అక్కడి పాములు సిద్ధయోగి విగ్రహం వెనక్కి వెళ్లి మాయమైపోయాయి. శకుంతల ఆరావళి గురించి తెలుసుకున్న రహస్యం ఆమెతోనే సమాధి అయిపోయింది. ఉదయం సమయానికి నెమ్మదిగా కళ్ళు తెరిచిన విక్రమ్ లేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ అలికిడి వినిపించడంతో భాగ్యలక్ష్మి కూడా నిద్రలేచి అతనికి సాయం చేయడానికి చేతులు పట్టుకోబోయింది. అప్పుడే ఆమె వంక చూసిన విక్రమసింహ కొద్దిగా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఇన్నాళ్లు ఆత్మగా తిరిగి ఇప్పుడు కొత్త శరీరం వెతుక్కున్న విక్రమ్కి ఆమెవరో తెలీదు. కానీ తనకు సాయం చేయడానికి సిద్ధమైంది కాబట్టి అమ్మే అయ్యుంటుంది అనుకుని, పర్వాలేదమ్మా, నేను లేవగలను అంటూ లేచి స్నానం చేయడానికి వెళ్ళాడు. తన కళ్లను తనే నమ్మలేనట్టు విక్రమ్ వైపు చూస్తూ ఉంది భాగ్యలక్ష్మి. విక్రమ్ తిరిగొచ్చేసరికి అతనికి తేనీరు అలాగే ఔషధం సిద్ధం చేసింది. తిరిగొచ్చిన విక్రమ్ మౌనంగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. అతని బుర్రలో కొన్ని వందల సందేహాలు తిరుగుతూ ఉన్నాయి. అప్పుడే, రాత్రంతా కలవరిస్తూనే ఉన్నావు, కాసేపైనా నిద్రపోయావా? అసలు ఆమె పేరును ఎందుకు కలవరించావు అని భాగ్యలక్ష్మి కంగారుగా అడిగింది. ఆ మాటతో చటుక్కున తలపైకెత్తాడు విక్రమ్. ఆరావళి అనే పేరు ఎవరి నోట్లోంచి రాకూడదని నీకు తెలుసు కదా, అయినా నిద్రలో కూడా ఎందుకు కలవరిస్తున్నావు అని అనుమానంగా చూస్తూ అడిగింది. సమాధానం ఏమివ్వాలో ఓ క్షణం అతనికి అర్థం కాలేదు. భాగ్యలక్ష్మి అతని కళ్లల్లోకే చూస్తూ ఉండటంతో తల దించుకుని, అంటే అది అది నాకు నువ్వు చిన్నప్పుడు చెప్పిన కథ గుర్తొచ్చింది, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఆరావళి ప్రియుడి పేరు కూడా నా పేరే కదా అని నెమ్మదిగా అన్నాడు. అతన్ని తీక్షణంగా చూసిన భాగ్యలక్ష్మి, ఇంకెప్పుడూ కలలో కూడా ఆ పేరు తలవకు, నీకు తెలుసుగా ఆ పేరును తలచుకున్నా ప్రాణాలు తీసేస్తారు, మనకున్న కష్టాలు చాలు అని భయం నిండిన గొంతుతో హెచ్చరించింది భాగ్యలక్ష్మి. సరేనమ్మా అని తలదించుకున్నాడు విక్రమ్. అంతలో అమ్మా అంటూ చెలికత్తె అరుపు గట్టిగా వినపడింది. దాంతో ఏదో సమస్య ఉంది అని అర్థం చేసుకున్న భాగ్యలక్ష్మి, నువ్వు ఔషధం వేసుకో, నేను చూసొస్తాను అని కంగారుగా వెళ్ళింది. భాగ్యలక్ష్మి బయటకొచ్చేసరికి చెలికత్తె నేలమీద పడి ఉంది. ఎదురుగా వీరేంద్ర కొడుకు 8వ యువరాజైన ప్రతాపసింహ నిలబడి ఉన్నాడు. అతని వెనుక మరో 6 సైనికులు నిలబడి ఉన్నారు. ఏమైంది ప్రమీల అంటూ చెలికత్తెను పైకి లేపడానికి వెళ్ళింది భాగ్యలక్ష్మి. దాసివి, నన్నే ధిక్కరించి నాకు అడ్డుగా నిలబడతావా? నీ ప్రాణాలు ఇక్కడే తీస్తాను అని వర నుండి కత్తి తీసి ప్రమీల మీదకు దూసుకువెళ్లాడు ప్రతాపసింహ. అది చూసిన భాగ్యలక్ష్మి వెంటనే తన చీరలో దాచుకున్న చిన్న పిడిబాకు తీసి అడ్డుగా పెట్టింది. మరో క్షణంలో ప్రతాపసింహ కత్తికి బలైపోతాను అనుకున్న ప్రమీల భయంతో అరిచి కత్తి తాకకపోవడంతో కళ్ళు తెరిచి చూసింది. యువరాజైన నీకు నిస్సహాయురాలైన ఒక ఆడదాని మీద కత్తి దుయ్యకూడదని తెలీదా ప్రతాపసింహ అని ఆగ్రహంగా అంది భాగ్యలక్ష్మి. ఆ మాటలకు వెంటనే కత్తిని వెనక్కి తీసుకున్న ప్రతాపసింహ, యువరాజు దారికి అడ్డు రాకూడదు, ధిక్కరించకూడదు అని తెలియని వాళ్లకు మరణదండన సమంజసమే అన్నాడు అహంకారంగా.
మీరు లోపల పనిలో ఉన్నారని చెబుతున్నా వినకుండా వచ్చేస్తున్నారమ్మా, అందుకే అడ్డుగా నిలబడ్డా, కానీ ఆడదాన్నని కూడా చూడకుండా తోసేశాడు అని బాధపడుతూ చెప్పింది ప్రమీల. ప్రతాపసింహ తోస్తే ప్రమీల దూరంగా కింద పడటంలో ఆశ్చర్యమేమీ లేదు. 6 అడుగుల ఎత్తుతో భారీ కాయంతో దృఢంగా ఉంటాడు ప్రతాపసింహ. పైగా 10వ ఏటనే అతనికి వీరముద్ర లభించింది. అతని యుద్ధ విద్యలు, అతని శక్తియుక్తుల గురించి రాజ్యమంతా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. భీముడి లాంటి బలశాలి అని అతనికి పేరు. ప్రమీల మాటలు ప్రతాపసింహకు ఇంకా కోపం తెప్పించాయి. కోపంగా మళ్లీ ప్రమీల మీదకు వెళ్లబోయాడు. కాని అతన్ని అడ్డుకున్న భాగ్యలక్ష్మి, ఇది నా అంతఃపురం, ఇక్కడ శిక్షించే అధికారం, ఆజ్ఞాపించే అధికారం నాకే ఉంది అంటూ ప్రమీలను పైకి లేపుతుండగా, అది నిన్నటి వరకు, ఈ రోజు ఉదయం నుండి ఇది మా అంతఃపురం, మిమ్మల్ని అంతఃపురం ఖాళీ చేయమని మొదటి రాణిగారి ఆజ్ఞ అంటూ రాజముద్రతో ఉన్న లేఖను భాగ్యలక్ష్మికి అందించాడు ప్రతాపసింహ. అది అందుకున్న భాగ్యలక్ష్మి మొత్తం చదివి ముఖం మార్చుకుంది. సరే, మాకు 2 రోజులు సమయం ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం అంది. అంతకు మించి ఏం చెప్పాలో ఆమెకు తెలియలేదు. దానికి అవకాశమే లేదు, వెంటనే ఈ అంతఃపురాన్ని ఖాళీ చేయాల్సిందే అని కాస్త కటువుగా అన్నాడు ప్రతాపసింహ. అతని మాట తీరుకి కోపం వచ్చినా నిస్సహాయ స్థితిలో ఏం చెయ్యాలో అర్థం కాక, ప్రతాప్, ఒక్కసారి ఆలోచించు, ఇప్పటికిప్పుడు ఖాళీ చేయాలంటే ఎలా ఉంటుంది అని ఇంకా ఏదో చెప్పబోతుండగా, వాళ్లను మనం బ్రతిమిలాడాల్సిన అవసరం లేదమ్మా అన్న విక్రమ్ మాటలు వెనక నుండి వినపడ్డాయి. ఒక్కసారిగా అందరి చూపులు అతని వైపు మళ్ళాయి. గుమ్మంలో నిల్చుని తలుపును ఆసరాగా చేసుకుని నిలబడి ఉన్నాడు విక్రమ్. అతని కళ్ళు నిప్పు కణికల్లా ఎర్రగా ఉన్నాయి. అయ్యో విక్రమ్, నువ్వెందుకొచ్చావు? వెళ్ళి విశ్రాంతి తీసుకో, నేను చూసుకుంటాను కదా అంటూ కంగారుగా అతని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది భాగ్యలక్ష్మి. విక్రమసింహను చూసిన ప్రతాపసింహ, ఓహో, నా తమ్ముడుగారు ఇంకా బ్రతికే ఉన్నారా? పైగా లేచి నిలబడుతున్నారు. ఓ, ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ కదా అని వెటకారంగా నవ్వాడు. అతనికి తోడుగా అతని వెనక వచ్చిన సైనికులు కూడా నవ్వారు. ప్రతాప్ అని కోపంతో గట్టిగా అరిచింది భాగ్యలక్ష్మి. ఆ అరుపు వినేసరికి నవ్వాపి కోపంగా చూశాడు ప్రతాపసింహ. పనికిరాని ఒక కొడుకును కని మా రాజవంశం పరువు తీసిన నీకు అంత పొగరు పనికిరాదు. మీకు ఈ రాజప్రాసాదంలో స్థానమే లేదు. మీ స్థానం ఇక ఆ బానిసల స్థలంలోనే. పొండి ముందుకన్నుంచి అని అరిచాడు ప్రతాపసింహ. అతని మాటలు అంతఃపురం అంతా మారుమోగాయి. అతని మాటలకు కోపం, ఆవేశం, ఉద్రేకం తన్నుకొచ్చినా విక్రమసింహ పరిస్థితి తలుచుకుని భాగ్యలక్ష్మి మౌనంగా ఉండిపోయింది. అయితే విక్రమ్కు మాత్రం పట్టరాని కోపం వచ్చింది. ఆ క్షణమే కత్తి తీసి ప్రతాపసింహ తల నరికెయ్యాలి అనిపించి అడుగు ముందుకు వేశాడు. కాని అతని శరీరం సహకరించక ముందుకి తూలి పడిపోయాడు. అతనలా పడిపోవడం చూసి ప్రతాపసింహ, అతని సైనికులు పగలబడి నవ్వుతున్నారు. భాగ్యలక్ష్మి వచ్చి పైకి లేపుతుంటే వద్దు అని తనకు తానుగా పైకి లేచి నిలబడ్డ విక్రమసింహ, చూడు ప్రతాపసింహ, ఈ నవ్వులు, ఈ అవమానం అన్నీ గుర్తుపెట్టుకో. ఈసారి వీరముద్రను నేను సంపాదిస్తున్నా. అవమానపడిన చోటే గౌరవం పొందుతాను అని కోపంగా అన్నాడు విక్రమ్. అతని మాటలకు, అతని నమ్మకానికి భాగ్యలక్ష్మే కాదు, మిగిలిన వారు కూడా ఆశ్చర్యపోతూ అతని వైపు చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ వీరముద్ర సంగతేంటి? దాన్ని అతడు సాధిస్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.